అసలు దక్షయజ్ఞం తర్వాత ఏం జరిగింది? శ్రీ మహావిష్ణువు పార్వతీదేవి శరీరాన్ని ఎందుకని ముక్కలు ముక్కలుగా చేశాడు? సతీదేవి మరణించిన తర్వాత శివుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. దక్షయజ్ఞంలో సతీదేవి ప్రాణత్యాగం చేసిన తర్వాత శివుడు భైరాగిలా శ్మశానాల చుట్టూ ఆకాశమంతా తిరుగుతాడు. దేవతల కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో పార్వతీదేవి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేశాడు. అవి ఈ భూమి మీద పడి శక్తిపీఠాలుగా ఏర్పడ్డాయి. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. shankari devi, ఇది శ్రీలంకలోని ట్రింకోమడి దగ్గర ఉంది. కామాక్షి టెంపుల్ తమిళనాడులోని కంచి దగ్గర ఈ ఆలయం ఉంది. shrunkala devi కలకత్తాలోని గంగాసాగర్ వద్ద ఈ దేవి ఆలయం ఉంది. చాముండేశ్వరి, ఇది మైసూర్లోని కర్ణాటకలో ఉంది. జోగులాంబ ఆంధ్రప్రదేశ్లోని అలంపూర్లో ఈ ఆలయం ఉంది. భ్రమరాంబికాదేవి ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో ఈ ఆలయం ఉంది. మహాలక్ష్మీదేవి మహారాష్ట్రలోని కొల్హాపూర్లో ఈ ఆలయం ఉంది. ఏకవీరాదేవి మహారాష్ట్రలోని మాహోర్లో ఈ ఆలయం ఉంది. మహంకాళి టెంపుల్ మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఈ ఆలయం ఉంది. puruhuthika devi ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో ఈ ఆలయం ఉంది. గిరిజాదేవి ఒరిస్సాలోని వైతరిణి వద్ద ఈ ఆలయం ఉంది. మాణిక్యాంబ ఆంధ్రప్రదేశ్లోని ద్రాక్షారామంలో ఈ ఆలయం ఉంది. కామరూపిణి అస్సాంలోని కామాఖ్య వద్ద ఈ ఆలయం ఉంది. మాధవేశ్వరి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ వద్ద ఈ ఆలయం ఉంది. vaishnavi devi హిమాచల్ ప్రదేశ్లోని కళాధర్ వద్ద ఈ ఆలయం ఉంది. మాంగళ్య గౌరీదేవి బీహార్లోని గయా ప్రాంతం వద్ద ఈ ఆలయం ఉంది. విశాలాక్షి ఉత్తరప్రదేశ్లోని కాశీలో ఈ ఆలయం ఉంది. saraswathi devi కాశ్మీర్లోని లాల్చౌక్ వద్ద ఈ ఆలయం ఉంది. ఈ వీడియో చూసి ఇంతదాకా వచ్చిన వ్యూవర్స్ అందరికీ ఇది నా మాటగా మీకు ఎంతో కృతజ్ఞతతో ఈ విషయం తెలియజేస్తున్నాను. ఈ రోజుల్లో మనం ఎంతో అభివృద్ధి చెందిన మోడర్న్ టెక్నాలజీలో జీవిస్తున్నాం. GPS ద్వారా ప్రపంచం మొత్తాన్ని చుట్టేస్తున్నాం. కానీ ఒక చిన్న ప్రశ్న, మన శక్తిపీఠాలు ఎక్కడున్నాయో మనకు తెలుసా? పాత గ్రంథాల్లో చెప్పబడిన ఆ పవిత్ర స్థలాలు ఈ కాలంలో మన శ్రద్ధకు అందుబాటులో ఉన్నాయా? మన స్కూళ్ళల్లో మనకు వీటి గురించి ఎప్పుడైనా నేర్పించారా? మన పాఠ్య పుస్తకాలలో మన సనాతన ధర్మం గురించిన ఒక్క బోధనైనా ఉందా? అందుకే ఇప్పుడు మనం చేయాల్సింది మన మూలాల వైపు తిరిగి చూడటం. శక్తిపీఠాలు కేవలం ఆలయాలు మాత్రమే కావు, అవి మన ఆధ్యాత్మిక పునాదులు, అమ్మవారి రూపాల్లో నిలిచిన విశ్వశక్తి స్వరూపాలు. ఇవే మనకు తల్లి ప్రేమను, రక్షణను, జ్ఞానాన్ని అందించే ప్రదేశాలు. ప్రతి శక్తిపీఠం ఒక కథ, ఒక శక్తి, ఒక సందేశం. ప్రతి ఒక్కరూ మన మూలాల గురించి, మన పురాణాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీకు కూడా ఈ అమ్మవార్ల గురించి పూర్తిగా తెలుసుకోవాలని ఉందా? అయితే వెంటనే కింద కామెంట్ బాక్స్లో జై భవానీ అని కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.